ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇన్నాళ్ళు నువ్వు కోరుకున్న కోరిక తీరబోయే సమయం ఆసన్నమైంది బిడ్డ. నిన్ను ఆపడం ఎవరి వల్ల కూడా కాదో, ఈ క్షణమే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నీకు నువ్వుగా ఇది అస్సలు వినడం లేదు, నా ఆజ్ఞ వల్లనే వింటున్నావమ్మా. చూడు తల్లి, ఇప్పుడు నీ మనసులో ఎన్నో గాయాలు బాధలతో నిండిపోయింది కదా, ఆ విషయం నాకు తెలుసమ్మా. అలాంటి నిన్ను ఇప్పుడు బుజ్జగించి ఓదార్చే సమయం కూడా దాటిపోయింది. ఇన్ని రోజులు నా ఓదార్పు మాటలు విని విని విసిగి చెంది ఉన్నావు కదా తల్లి, నీకు నువ్వే ఓదార్పు చెప్పుకునేంత ధైర్యం నీకు ఉందమ్మా. మరి ఆ ధైర్యం ఎప్పుడు ఏమైంది చెప్పు. ఈ సమయంలో ఓదార్పు అవసరం లేదు తల్లి, నిన్ను సముదాయించే మాటలు అవసరం లేదు, నీ కన్నీటిని తుడిచే మాటలు అస్సలు అవసరం లేదు తల్లి. ఇవన్నీ చేయకపోయినా సరే ఇక నీ కన్నీటికి కారణం తెలుసుకుని వాటిని శాశ్వతంగా దూరం చేస్తాను. నీ కోరిక ఒకటి తీర్చమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా బిడ్డ, అది నేను ప్రతిరోజు కూడా వింటూనే ఉన్నాను. ఈరోజు నీ కన్నీటిని తుడిచి నీకు ఓదార్పు మాటలిచ్చి వెళ్తానని అనుకుంటూ ఉన్నావు కదా. బాబా, మీరు రోజు లాగానే ఈరోజు నాకు ఏదో ఒకటి సర్ది చెప్పడానికి మాత్రమే వచ్చి ఉంటారని నీ మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. అలా ఎప్పుడు కూడా అనుకోకమ్మా. నీ సాయి మాటలు వింటే నీకే జాగ్రత్తగా తెలుస్తుంది. ఇవి ఒట్టి మాటలు కాదు తల్లి, సముదాయించే మాటలు అంతకంటే కూడా కాదు. దైవ వాక్కు బిడ్డ, దైవవాక్కు చాలా శక్తివంతమైనది. ఈ దైవవాక్కు శక్తి తెలియక నువ్వు అంతలా బాధపడుతున్నావు కదా. ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి యొక్క పూర్తి బాధ్యత నేను చూసుకుంటానమ్మా. వారికి కావలసినవన్నీ కూడా చక్కబెడతాను. అలా కాకుండా నన్ను నువ్వు ఒక విగ్రహంలా భావిస్తే నేను కూడా నీకు అలాగే కనిపిస్తాను తల్లి. అలా కాకుండా నన్ను నీ తండ్రిలాగానో నీ శ్రేయోభిలాషిలాగానో ఉంటే, అంటే నన్ను పూజిస్తే ఒక జీవం ఉన్న మనిషిలాగానే నేను చెప్పే ఒక గురువులా భావిస్తే నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా నిన్ను తీర్చేసి జీవితంలో దీపం లాంటి వెలుగును నింపుతాను బిడ్డ.
నీ గురువుగా నేను మారుతాను. అలానే నా మాటలు, నా సందేశాలు కేవలం ఓదార్పు మాటలు అనుకుంటే అవి ఓదార్పు మాటలే అయిపోతాయి తల్లి. అలా కాకుండా దైవ వాక్కని గుర్తిస్తే నమ్మకం వచ్చి నీకు ధైర్యం పెరుగుతుంది. కాబట్టి అస్సలు భయపడద్దు. బాబా నాకు ధైర్యం ఇచ్చారని నీకు నువ్వే భరోసా ఇచ్చుకొని నీ యొక్క పనులన్నీ కూడా మొదలుపెట్టు బిడ్డ. అర్థమవుతుందా తల్లి? నా వెనక బాబా ఉన్నారు. నా వెనక బాబా ఉండగా నేను ఎందుకు భయపడాలి? నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి తల్లి. ప్రతి పనిని కూడా నువ్వు మొదలు పెట్టాలి. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నువ్విప్పుడు ఎంతో ఆనందంగా జీవించగలవు తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు నా మాటలు ఎలా తీసుకుంటా అవి అలానే ఫలిస్తాయి. సాయి మాటలు నువ్వు కొట్టి పారేస్తే నేను కూడా ఏమీ చేయలేను. ఇప్పుడు నీకు కష్టాలు వస్తే ఆ కష్టమంతా కూడా నేను నీ జీవితంలో ఒక గొప్ప స్థాయికి వెళ్తాయని, నీకు మించిన బాధలు నిన్ను చుట్టుముడితే నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతుందని తెలుసుకో తల్లి. అర్థమవుతుందా? ఎప్పుడైతే కష్టాలు వస్తాయో అప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఆ కష్టాలు ఎక్కువయ్యే కొలది అతి త్వరలోనే అవి నీ నుంచి విడిపోతున్నాయని అర్థం తల్లి. ఆ కష్టాలను నిన్ను వదిలి వెళ్ళి దూరంగా వెళుతున్నాయని అర్థం. మరి ఇది సంతోషించతగ్గ విషయమే కదా. ఎనలేని బాధలు నీ చుట్టూ చుట్టూ అంటే నీ చుట్టూ ముడుతున్నాయంటే అతి త్వరలోనే అవి పటాపంచలు అయిపోతున్నాయని అర్థం. నీ చూపు అంటే నీ కనుచూపు మేరలో ఇక్కడెక్కడ కూడా సమస్య కనిపించదని అర్థం బిడ్డ. అవి ఎప్పుడైతే నువ్వు గుర్తిస్తావో అప్పుడు దేని గురించి కూడా ఆలోచించొద్దు, ఆలోచించవు కూడా. జీవన చక్రంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి పరిస్థితిని దాటి వెళ్లాల్సిందని గుర్తుపెట్టుకో బిడ్డ. సంతోషం వెనకే దుఃఖం ఉంటుంది, అలాగే దుఃఖం వెనకే సంతోషం కూడా ఉంటుందమ్మా. ఎలా అయితే రాత్రి తర్వాత పగలు వస్తుంటాయో, అంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటాయో, అలానే జీవితంలో కూడా కష్ట సుఖాలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. ఈ ఒక్క పరమార్థాన్ని నువ్వు తెలుసుకుంటే ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడద్దు తల్లి. చూడమ్మా, నువ్వు నన్ను శరణాగతి పొందగానే నీకు కష్టాలను అంటే వేలుతో సహా తీసి పాడేస్తున్నాను. అర్థమవుతుందా? నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను తల్లి, ఇప్పుడున్నటువంటి నీ కష్టాలను చూసి భయపడద్దు. నేను చెప్పినట్టుగా నీకు మించిన బాధను చుట్టుముడితే నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతుందని ధైర్యంగా సంతోషంగా ఉండు. నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధల్లో సగం నేను తీసేసుకుంటాను. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించినప్పుడే నీకైనా మంచి రోజులు నీకు వచ్చేసినట్టే బిడ్డ. ఇంకా నువ్వు దేనికి కూడా భయపడొద్దు తల్లి. దేనికి భయపడాలన్నా సరే నేనున్నాను కదా. నీకు ఎప్పుడు కూడా ఏది కూడా తక్కువ కానివ్వను. కర్మ ఫలితాలు మాత్రమే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. అవి తీరిపోతే ఇక నీకు అంతులేని ఐశ్వర్యం, ఆనందం ఎన్నో నీ చుట్టూ ఉండబోతున్నాయి బిడ్డ.
ఇక నుంచి నువ్వు నీ కుటుంబం ఆనందంగా, ధైర్యంగా, సంతోషంగా ఉండబోతున్నారు. ధైర్యంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.